పోతాయి.
ఏం ఏం కాదు.
ఇప్పుడు ఎండకాలం ఇవే కట్టాలి చూడండి. ఇంకా పోలేదు కదా.
వెయ్యి రూపాయలు.
మళ్ళీ వెయ్యి.
అడిగేది ఏంటివి లేవా ఆంటీ? అన్ని ఫిక్స్ రేట్ అయిపోయినాయి. ఆ? పోయింది ఆఫర్. ఆఫర్ ఉంటుందా? ఎప్పుడు ఉంటుందా ఆఫర్? ఎప్పుడు ఉండదు కదా.
అన్ని ఆఫర్లు పెట్టినారు.
లోపల ఏంది శోభ బాక్స్ ఇస్తావా ఇది?
Hi friends, welcome back Sri Mahalaxmi sarees. And వాళ్ళు వచ్చేసి థౌజండ్ కి సిక్స్ టాప్స్ అనమాట. అండ్ దీంట్లో వచ్చేసి డబల్ ఎక్స్ఎల్ అవైలబిలిటీలో ఉంది, ఎక్స్ఎల్ అవైలబిలిటీలో ఉంది. కావాలనుకున్న వాళ్ళు, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో మెసేజ్ చేయండి. అండ్ చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేస్తూ ఉండండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉండండి ప్రతి ఒక్కరు కూడా, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు మాత్రం ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సూపర్ క్వాలిటీ తోటి చాలా బాగున్నాయండి. అండ్ ఎక్సెల్ ఉంది, డబల్ ఎక్సెల్ ఉందండి సైజు. ఎవరికైనా సరే స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ లో మెసేజ్ చేసేసేయండి. కావాలనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కటి చూపిస్తాను. ఎక్సెల్ సైజ్ చూపిస్తాను, డబుల్ ఎక్సెల్ సైజ్ చూపిస్తాను. అండ్ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అవైలబిలిటీలో ఉంది. కావాలన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో మెసేజ్ పెట్టేసి, ఓకేనా? ఇవన్నీ కూడా ఓన్లీ థౌజండ్ కి సిక్స్ టాప్స్ అనమాట. కావాల్సిన వాళ్ళు ఈ ఆఫర్ని మాత్రం మిస్ చేసుకోకండి. క్వాలిటీ కట్ టాప్స్ ఉన్నాయి అండ్ ఫ్రాక్ టైప్ కూడా ఉన్నాయండి. కొన్ని ఎల్ సైజ్ కొన్ని ఉన్నాయి, ఇందులో కొన్ని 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 ఉన్నాయి అనమాట. ఎవరైనా సరే కా నచ్చిన వాళ్ళు ఉంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ లో మెసేజ్ చేయండి మేడం, ఓకేనా? అండ్ ప్రతి ఒక్కరూ లైక్ చేస్తూ ఉండండి. ఏంది ఏంటిది అది? సప్పుడు వస్తుంది ఏంటిది అన్న? క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంటాయి మేడం, ఓకేనా? కట్ టాప్స్ మాత్రం సూపర్ క్వాలిటీ తోటి చాలా బాగుంటాయి. జస్ట్ ఓన్లీ థౌసండ్ కి సిక్స్ టాప్స్ అన్నమాట ఇవన్నీ కూడా. అండ్ ఇది వచ్చేసి కూడా సైజెస్ అవైలబిలిటీలో ఉంటాయి. ఎక్సెల్ ఉంటుంది, డబల్ ఎక్సెల్ సైజ్ ఉంటుంది. ఎందుకు మొత్తం అయిపోయినాయి అప్పుడే?
చూడండి, ఇది వచ్చేసి డబల్ ఎక్స్ఎల్ సైజ్ లో ఉంది. హలో అండి అందరికి హాయ్. కట్ టాప్స్ ఉన్నాయి అండ్ ఫ్రాక్ టైప్ కూడా కొన్ని ఉన్నాయి అనమాట. ఎవరికైనా సరే ఏది కావాలనుకుంటే ఆ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో పెట్టండి. ఒకటొకటి ఒకటొకటి నేను ఇలా వేస్తూ ఉంటాను. అండ్ ట్వంటీ టూ మెంబర్స్ వచ్చారండి. ప్లీజ్ లైక్ చేస్తూ ఉండండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. జీరో మళ్ళీ గాయబైందా అన్న? అది వస్తలేదు ఎందుకేమో జీరో. క్వాలిటీ వైజ్ మాత్రం చాలా బాగున్నాయండి. ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో మెసేజ్ పెట్టేసేయండి. థౌజండ్ కి six tops and free shipping అండి. డబల్ ఎక్స్ఎల్ ఎక్స్ఎల్ రెండు సైజులు అవైలబిలిటీలో ఉన్నాయి మేడం. కావాలనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో మెసేజ్ పెట్టేసేయండి. మొబైల్ నెంబర్ వచ్చేసి six three zero one double two double zero eight three అండి. ప్లీజ్ లైక్ చేస్తూ ఉండండి, ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేస్తూ ఉండండి, ఓకేనా? డబల్ ఎక్స్ఎల్ కూడా మస్తు ఉన్నాయి కదా, లేవు లేవు అన్నారు. థౌజండ్ కి త్రీ సిక్స్ అన్నమాట. ఇవన్నీ కూడా ఎవరైనా సరే కావాలనుకునే వాళ్ళు బుక్ చేసుకునే వాళ్ళు ఉంటే బుక్ చేసేసుకోండి. ఇలాగే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో మెసేజ్ పెట్టేసేయండి మేడం, ఓకేనా? ఎక్సెల్ డబల్ ఎక్సెల్ రెండు సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఉన్నారు. అండ్ దీంట్లో వచ్చేసి ఫ్రాక్ టైప్ కూడా ఉన్నాయి మేడం. ఎవరికైనా సరే నచ్చిన వాళ్ళు ఉంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్ థౌజండ్ కి సిక్స్ అనమాట. ఇవన్నీ కూడా ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అవైలబిలిటీలో ఉంటది. కావాలన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో మెసేజ్ పెట్టేసేయండి. కలర్ కాంబినేషన్స్ కానీ అన్ని చాలా బాగున్నాయి మేడం. ఎవరికి ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో మెసేజ్ పెట్టేసేయండి. ఎక్సెల్ అండ్ డబల్ ఎక్సెల్ రెండు పీసెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఎవరికి నచ్చినాయి వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి, ఓకేనా? థౌజండ్ కి సిక్స్ అన్నమాట ఈ టాప్స్ అన్ని కూడా.
అండ్ నచ్చిన వాళ్ళు మాత్రం ప్రతి ఒక్కరు కూడా లైక్ చేస్తూ ఉండండి. ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అవైలబిలిటీలో ఉంది. కావాలనుకునే వాళ్ళు బుక్ చేసుకునే వాళ్ళు ఉంటే బుక్ చేసేసుకోండి మేడం. ఎక్సెల్, డబల్ ఎక్సెల్ ఇట్లా ఫ్రాక్ టైప్ ఉన్నాయి, కట్ టాప్స్ ఉన్నాయి, ఏవైనా ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ కూడా థౌజండ్ కి సిక్స్ టాప్స్. లైవ్ అంత సక్సెస్ అవుతలేదు ఎందుకోసం? మూడు రోజుల నుంచి, రెండు రోజుల నుంచి నా టైంకి పెట్టినా మస్తు రెస్పాన్స్ వచ్చింది. కాకపోతే ఆర్డర్స్ రాలేమని బాగానే ఉంది. ఎక్సెల్ సైజ్ మేడం ఇది. అండ్ సిక్స్త్ లైక్ ఎక్కడి నుంచి మేడం లైక్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా కామెంట్ బాక్స్ లో ఎక్కడి నుంచి వీడియో లైవ్ చూస్తున్నారు అనేది ఒక చిన్న కామెంట్ లో పెట్టేసేయండి మేడం, ఓకేనా? ఎక్కడి నుంచి చూస్తారు మీరు అనేది ఒక చిన్న కామెంట్ లో మాత్రం పెట్టేసేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేస్తూ ఉండండి, ఓకేనా? డబల్ ఎక్సెల్ కూడా చాలా బాగుంది మేడం, క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగున్నాయి. జస్ట్ ఓన్లీ థౌజండ్ కి సిక్స్ అనమాట టాప్స్. డబల్ ఎక్సెల్, ఎక్సెల్ రెండు సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. కావాలనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో పెట్టేసేయండి. నచ్చినాయి ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ లో పెట్టేసేయండి, ఓకేనా? మొబైల్ నెంబర్ వచ్చేసి six three zero one double two double zero eight three అండి. ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అవైలబిలిటీలో ఉంది. కావాలనుకునే వాళ్ళు వాట్సాప్ లో మెసేజ్ పెట్టేసేయండి. సౌజన్య గారు ఎక్కడి నుంచి మేడం? డబల్ ఎక్స్ఎల్ కూడా క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగున్నాయి మేడం. అండ్ లిమిటెడ్ స్టాక్ ఉంది, స్టాక్ చాలా లేదనమాట. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ ఉంది. అండ్ క్లాత్ వైజ్ మాత్రం నేను గ్యారంటీ ఇస్తాను మేడం, ఓకేనా? మంచి పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇది కూడా చాలా బాగుంది. అండ్ లైక్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఎక్కడి నుంచి చేస్తున్న ఒక చిన్న కామెంట్ బాక్స్ లో పెట్టండి మేడం, ఓకేనా? థౌజండ్ కి సిక్స్ అనమాట. ఇవన్నీ కూడా డైలీ యూస్ కి చాలా బాగుంటాయి. క్లాత్ వైజ్ కానీ టాప్స్ కానీ సూపర్ అంటే సూపర్ గా ఉన్నాయి. ఎక్సెల్ మేడం ఇది వచ్చేసి X L double X L two sizes అవైలబిలిటీలో ఉన్నాయి. కావాలనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ లో మెసేజ్ పెట్టేసేయండి, ఓకేనా? మొబైల్ నెంబర్ వచ్చేసి six three zero one double two double zero eight three అండి.
లేదు మేడం, హోల్సేల్ కాస్ట్ ఏం కాదు. ఇవన్నీ కొన్ని పీసెస్, సింగిల్ సింగిల్ పీసెస్ అన్ని మిగిలిపోతాయి కదా, అవన్నమాట. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఇంకెందుకు అలాగే వదిలేయడం అనేసి మేము మన ఆన్లైన్ కస్టమర్స్ కోసం అనేసి ఆఫర్ లో పెట్టేసినాము. థౌజండ్ కి సిక్స్ అనమాట. అన్ని కూడా సింగిల్ పీసెస్ అవైలబిలిటీలో ఉన్నాయి మేడం. ఎక్కువ శాతము ఒక్కొక్క పీస్ రెండు రెండు పీసులు లిమిటెడ్ స్టాక్ ఉందన్నమాట. ఎవరైనా సరే నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ లో మెసేజ్ చేసేసేయండి. క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంటాయి మేడం. ఓకేనా? ఇవన్నీ కూడా ఎక్సెల్ డబల్ ఎక్సెల్ సైజెస్ లో ఉన్నాయి. థౌజండ్ కి సిక్స్ మేడం. ఇవన్నీ కూడా ఏంటి మేడం? ఎమ్ లేవు madam, X L only, double X L two sizes మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయి. ఎక్సెల్ ఎక్కువ ఉన్నాయి మేడం. అండ్ డబల్ ఎక్సెల్ వచ్చేసి కొన్ని పీసెస్ మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇవన్నీ కూడా కట్ టాప్స్ ఉన్నాయి, ఫ్రాక్ టైప్స్ ఉన్నాయి. ఎవరికి ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ లో మెసేజ్ చేసేయండి మేడం. ఓకేనా? ఎక్సెల్ డబల్ ఎక్సెల్ రెండు సైజెస్ మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయి మేడం. ఎమ్ అక్కడక్కడ ఒక్కొక్క పీస్ ఉంది మేడం. చూస్తా అంటే చూడండి, ఇది వచ్చేసి ఎం సైజు కట్ టాపే మేడం. ఇది కూడా ఎం సైజు. అండ్ లైవ్ చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేస్తూ ఉండండి మేడం. అండ్ ఇది వచ్చేసి డబల్ ఎక్సెల్ సైజ్ లో ఉంది, చాలా బాగుంది క్వాలిటీ వైజ్ కూడా.
డబుల్ ఎక్స్ఎల్ తక్కువ ఉన్నట్టున్నాయి అమ్మా, ఎక్స్ఎల్ ఎక్కువ. ఇక్కడ ఉన్నాయి మొత్తం డబల్ ఎక్స్ఎల్ సైజెస్ మేడం. కావాలనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ పెట్టేసేయండి, ఓకేనా? అన్నీ కూడా సింగిల్ పీసెస్ అవైలబిలిటీలో ఉన్నాయి మేడం. ప్రతి ఒక్కరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ పెట్టేసేయండి. అండ్ నచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేస్తూ ఉండండి madam. All over India courier అవైలబిలిటీలో ఉంది. కావాలన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ పెట్టేసి. అండ్ ఏంటి
లేవా?
థౌసండ్ ఇవాళ ఉత్తగానే ఉందమ్మా మనం. అది చూపిద్దామా? చూపించేసి చూపించిన నైట్ టైం చూపించిన చూడలే, ఒక్క చూడలే.
అది కూడా అలాగే అనుకోగలరు థౌజండ్ సిక్స్ దాంట్లో. ఇది ఇది తీసేసినాక అవి చూపిస్తాను. అవును, హైట్ వచ్చేసిన ఆయన తాన మొత్తం అట్లనే వస్తుంది అనుకున్నా. హైట్ ఎక్కువ ఆయన తాన వచ్చిన స్టాక్ మిగిలిన అంటే అది డబుల్ ఎక్స్ఎల్ కొత్తగా ఉండొచ్చు. బాగుంది కలర్, కానీ బాగుంది కలర్. టాప్స్ కూర్చొని చూపిస్తే సెట్ అయ్యేటట్లేదు మనకి. అది వరకు ఒకసారి వేసుకుందాం. నేను వేసుకుంటే అండ్ అండ్ మీ అందరికీ కూడా ఫైవ్ ఫిఫ్టీలో మంచి టాప్స్ చూపిస్తాను మేడం, ఓకేనా? లైవ్కి వచ్చేసేయండి అందరు కూడా ఫాస్ట్గా ఫాస్ట్గా ప్రతి ఒక్కరు వచ్చేసేయండి మేడం. సూపర్ క్వాలిటీ తోటి చాలా బాగుంది. అండ్ టాప్స్ ఇవి నేను వేసుకొని చూపించలేను కాబట్టి నార్మల్గా చూపించేస్తున్నాను. శారీస్ అంటే నేను కట్టుకొని చూపించగలుగుతాను కానీ టాప్స్ మాత్రం నేను వేసుకోలేను మేడం, ఓకేనా? అండ్ నచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేస్తూ ఉండండి. ఏమైంది? అక్కడ అక్కడ ఇక్కడ మనం పట్టుకు పెడదామా లేకుంటే అక్కడ సైడ్ పెడదామా? పట్టు చీరల సైడ్ పట్టు చీరల సైడ్ పెడదామా అంటున్నా. చూడండి మేడం, చాలా బాగుంది. కాస్ట్ వచ్చేసి just only five fifty rupees madam. All over India courier అవైలబిలిటీలో ఉంది. కావాలన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ పెట్టేసేయండి. అండ్ ఇది వచ్చేసి సైజ్ వచ్చేసి ఎక్సెల్ మేడం. ఎక్సెల్ కానీ చాలా లాంగ్ వచ్చింది సైజు. దీంట్లో వచ్చేసి కలర్స్ అన్ని అవైలబిలిటీలో ఉన్నాయి. కావాలన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఓకేనా? Just only five fifty rupees madam. All over India courier అవైలబిలిటీలో ఉంది. కింద బ్లూ కలర్ ఓపెన్ చేయాలా? ఓపెన్ చేయాలా? చేస్తే నచ్చుతుందా?
ఇక్కడ కూర్చొని మడతలు పెట్టేసి ఉన్నారు. ఫాస్ట్ ఫాస్ట్ ఏంది దానికి తీసి ఇచ్చేస్తుంది. ఇక్కడ జరుపుతుంది టాప్స్. ఒక సెట్ అయిపోయింది, ఒక సెట్ సెపరేట్. అండ్ దీంట్లో వచ్చేసి కలర్స్ అన్ని madam just only five fifty rupees madam. All over India courier అవైలబిలిటీలో ఉంది. కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టేసేయండి. ఇక్కడైతే అన్నీ అంటే బంద్ చెప్పో లైవ్ ఏమొద్దు చూపియబుద్ధి అయితే లేదు. ఇక్కడ పద్నాలుగు వచ్చారు. అండ్ నచ్చిన వాళ్ళు మాత్రం ప్రతి ఒక్కరు కూడా లైక్ చేస్తూ ఉండండి మేడం, ఓకేనా? క్వాలిటీ వైజ్ మాత్రం చాలా బాగున్నాయి. జస్ట్ ఓన్లీ సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి ఇవన్నీ కూడా. అండ్ ఇది కూడా ఎక్సెల్ సైజ్ అనమాట, చాలా లాంగ్ వచ్చింది ఎక్స్ సైజ్. అండ్ హ్యాండ్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట, బుగ్గల హ్యాండ్స్, ఓకేనా? ఇలా వస్తుంది హ్యాండ్. హ్యాండ్ చూడండి madam. Just only five fifty rupees madam. All over India courier అవైలబిలిటీలో ఉంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో మెసేజ్ చేసేయండి. అండ్ లైక్ చేస్తూ ఉండండి మేడం ప్రతి ఒక్కరు కూడా. ఇంట్రెస్ట్ లేదు నాకు. ఏమైంది మేడం, అందరు ఎక్కడ వెళ్ళిపోయారు? ఇలా లైవ్ బాగలేదా? ఇలా ఇవాళ మార్నింగ్ నుంచి కూడా ఇలా ఉంది, మొత్తం ఇంత డల్ గా అయిపోయారు అందరూ కూడా. ఏమైంది?